మనకి మునిసిపల్ కార్మికులను జీతాలు మనకు వేతనాలు తక్కువ ఉన్నాయన్న. మనం చేసే పని మురికి పని. ఈ పనికి కనీస వేతనం మనకు చెల్లిస్తలేరు. కనీసం పర్మనెంట్ చేయమని అడిగినాం, పర్మనెంట్ చేస్తలేరు. పర్మనెంట్ చేసేంత వరకైనా కానీ కనీస వేతనం 26,000 చెల్లించమని మనం ఒక ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మనం చేసే పని ఆల్రెడీ ఈ కనీస పనికి కనీస వేతనం ఇవ్వాలని ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కానీ మాకు కనీస వేతనాలు చెల్లించడం లేదు. ఆ కనీస వేతనాలు వెంటనే అమలు చేయాలి. మాకు ఉద్యోగ భద్రత అనేది లేదు. వెంటనే పర్మనెంట్ చేయాలి. చాలా సమస్యలు ఉన్నాయన్న. మాకు ఒకటి ఏ భద్రత లేకుండా ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే ఏ సమస్యలు అయినా కానీ మాకు మేమే తీర్చుకుంటానికి ఉన్నాం కానీ ప్రభుత్వం మాకు ఎటువంటి చేయూతను ఇస్తలేదు. మాకు సహకారం అందుతలేదు, ఎటువంటి సహకారం కూడా అందుతలేదు. దయచేసి ప్రతి ఒక్క మున్సిపల్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి ఒక డిమాండు. తర్వాత కనీస వేతనం ఈ పర్మనెంట్ అయ్యేంత వరకు కనీస వేతనం 26,000 చెల్లించాలి. ఈఎస్ఐ హాస్పిటల్ మాకు లేదన్న, డిస్పెన్సరీ చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు. ఈ డిస్పెన్సరీ పోవాలంటే కనీసం 100 కిలోమీటర్లు పోవాలన్న. ఈ మనకు దగ్గర జగిత్యాల జిల్లా అయింది కాబట్టి ఈ జిల్లాలోనే మనకు ఈఎస్ఐ డిస్పెన్సరీ ఉన్నట్టయితే మన కార్మికులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ మనకు ఉద్యోగ భద్రత లేదు కాబట్టి ఆ వచ్చే ఫెసిలిటీస్ అన్నీ మనకు దక్కడం లేదు. అవన్నీ మన కోసం కావాలని ఈ చిన్న పోరాటం చేస్తున్నాం అన్న. ఈరోజు దేశవ్యాప్త సమ్మె ఉంది కనుక ఈ సమ్మెలో ఈ మద్దతు తెలుపుతూ ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం అన్న, అంతే.